బండి కానీ నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఓకే, బండి ఎలక్ట్రికల్ దానికి ఓకే, కానీ మీ డ్రైవింగ్ లైసెన్స్ అని ఉండాలి కదా. ఎంతసేపు నీ బండి నెంబర్ ఎంత? అదే నాకు కనిపించట్లా, నీకేమైనా కనిపిస్తుందేమో, ఎంత చెప్తావేమో అని చెప్పండి. 3 నెంబర్లు ఉండవు, 4 నెంబర్లు ఉంటాయి. ఎంత నీ బండి నెంబర్ ఎంత? 3 45.
BA 47 45 irregular number plate కింద
మరి ఇప్పుడు ఇర్రెగ్యులర్ నెంబర్
ఐదే కొట్టేసిన.
ఫైన్ ఫైన్.
300 300 बना, 300 बना। स्टेशन में रखती गाड़ी नहीं तो वो
ఓకే, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేకపోయినా మీ సేవలో కట్టుకోండి.
తర్వాత కట్టుకో.
యాక్చువల్గా ఇర్రెగ్యులారిటీ నెంబర్ కింద 1035 రూపాయలు వేయాలి.
బాగా బనా. లైసెన్స్ కూడా లేదా?
లైసెన్స్ కూడా లేదు, 5000 వేయాలి. కానీ మీకు
तुम्हारा नाम बताओ.
మీరు మీ సేవలో కట్టుకోండి.
बाद में भर ले.
తీరా లోపల పెట్టుకో,
कौन सा मोहल्ला तुम्हारा?
రోడ్డు మీద పెట్టరాదు. పనికి పైన ఎత్తి పైన పెట్టు.
जिम नियर आप कॉलेज.
ఎంత బాగా పెట్టుకున్నారో రోడ్డు మీద.
हाँ,
తగ్గిద్దా. ఇది ఏందండి? కాదండి, ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది దేనికి? అదే కొత్త బండి.
ANA దిగు
ఈ నెంబర్ ప్లేట్ ఇచ్చింది నెంబర్ వేసుకోమని.
దిగు దిగు. ఏ బండి తీసి స్టేషన్ లో పెట్టు.
నా చెవులో పూలు పెట్టండి. టిఆర్ఎస్ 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 లైవ్ రికార్డ్ చేయండి. నెంబరే రాలేదన్నాడు. ఇదిగో ముందర ఇది తీయండి, ఇది వెనక.
అవును, తీసిన కేఎన్
ఓకే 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 ఓకే, పోనీ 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 పోనీ,
పోనా
దిష్టి తీసుకొస్తున్నాను.
రండి రండి.
సార్, తీస్తున్నా.
చూడండి, నెంబరే రాలేదన్నాడు, నెంబర్ వేసుకున్నాడు.
అవు కదా, एक झूठ के बोलने का
नहीं, अभी लगा लिया मैं शोरूम से।
नहीं, बोले पूछे तो तुम्हें क्या बोले
मैं बिठा लिया मेरे को।
ఇప్పుడు నువ్వేమన్నావు?
नंबर ना है।
అవును సార్, ఇప్పుడే జస్ట్ కొత్త బండి సార్, తీసుకొని 1 మంత్ అయింది, నంబర్ వచ్చింది.
మాకు కొత్త బండి సార్, నెంబరే రాలేదన్నావు.
బాబు
కూర్చోబెట్టుకుంటాను సార్. లేదు, కూర్చోబెట్టుకుంటాను మేడం, కూర్చోబెట్టుకుంటాను.
ఓకే ఓకే,
బాబు
కూర్చోబెట్టుకో, ఫైన్ వేసినాక.
లక్ష్మణ కమ్. మీరు ఈ ఇన్సూరెన్స్ ఉంటే మీకు సేఫ్టీ అమ్మా. ఏదన్నా వేరే వాడు వచ్చి మనల్ని గుద్దినా, లేదు మనం అనుకోకుండా వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసినా మనకి గవర్నమెంట్ ద్వారా సమ్ కాంపన్సేషన్ వస్తుంది. అది ఇన్సూరెన్స్ లేదనుకోండి, అనవసరంగా మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాము, అవతల వాళ్ళకి మళ్ళా మనం రూపాయి కూడా ఇవ్వలేము. మనకేదన్నా కాలు చేయి లోపల పెట్టుకుంటే సుఖమే ఉంది.
చాలే మీరు.
1000 రూపాయలు ఫైన్ కట్టుకుంటా.
అవును.
మీరు
లక్ష్మణ,
అయిపోయింది, సైడ్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ రేపు మార్నింగ్ 11 o'clock.
ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు చెప్పండి.
ఏం లేదు, ఒక లారీ తీసుకొని చెప్పండి. ఎవరి దగ్గర నాది కానీ అతనంటే భయం వల్లే ఉన్నాయి. ఎంత టూ మచ్ అంటే అది మనం ఎంత టౌన్ లో కంట్రోల్ చేసినా మీకు మంచి పేరు వచ్చింది, కానీ అక్కడ మాత్రం అది
మీరు మున్సిపాలిటీకి చెప్పి ఒక టోయింగ్ వెహికల్ మాకు ఏర్పాటు చేయమనండి. కాదు, నవ్వు కాదు. ఇప్పుడు ఇది అడ్డం ఉంది. ఇప్పుడు వాడిని అరే లోపల ఇక్కడ చూసి ఇది లోపల పెట్టుకోరా అన్నాను. నన్ను చూసి లోపల పెట్టుకుంటాడు, మళ్ళా రేపే బయట పెడతాడు. అదే మాకు టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, అడ్డం ఉన్న వెహికల్స్ అన్ని తీసుకొని పోతాం. ఒక రిప్రజెంటేషన్ సబ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వండి. మేము ఆల్రెడీ మేడం గారి ద్వారా మా ఎస్పీ గారికి కూడా పెట్టాము మేము.
రేపు రేపే
ఇక్కడ ఏది ఒకటి వచ్చినా కానీ మున్సిపల్ కానీ పోలీసు కానీ సబ్ కలెక్టర్ ద్వారా కానీ మాకు టోయింగ్ వెహికల్ వచ్చిందనుకోండి, మీరు అన్నట్టు షరాబ్ బజార్ ఏం చేయాల్సిన పని లేదు, అన్ని ఎత్తుకొని పోతాం. ఇప్పుడు ఆ లారీలన్నీ ఎత్తాలన్నా, లారీకి ఎత్తాలన్నా ఎవరు ఒక్కరిని సాయం పట్టమను, ఒక్కరి సాయం పట్టలేడు.
ఇన్సూరెన్స్ పేపర్లు ఆ బండిలో ఉన్నాయంట.
అవునండి,
ఉన్నాయో లేదో.
బాబు
అది ఎవరు
పోతే నిలుస్తుంది అనమాట.
ఓకే, ఒక్క నిమిషం చెప్పనండి. మీరు చెప్పినట్టు ఎంఎం రోడ్డు అంతా క్లియర్ చేసాం, రైల్వే రోడ్డు అంతా క్లియర్ చేసాం. కానీ ఒక వారం రోజులే, తర్వాత మళ్ళా ఈ రోజు పోయి చూడండి, ఇది కూడా చేసాం, బిఎన్ రోడ్డు కూడా చేసాం.
ఇది చేయాల, ఇది ఇది కాదు కాదు, ఆడి నుంచి
ఇది చేసినా గానీ ప్రయోజనం ఏంది అంటున్నా. వారం రోజులే,
అందుకోసమే
తర్వాత మళ్ళా ఇప్పుడు వాడే ఉన్నాడు, మళ్ళా బయట పెడతాడు. వాడనే అతననే కాదు, ఎవరైనా కానీ రోడ్డు మీద ఇక్కడి నుంచి చూడండి.
ఎవరైనా కానీ
ఇప్పుడు ఈయన అన్నట్టు వాళ్ళ స్థలంలో వాళ్ళు లేరు. ఇప్పుడు అదిగో అది మెయిన్ స్టెప్స్ కట్టాడు, ముందరకు వచ్చాడు.
ముందుకు రావడం వల్ల
ఇటు చూడండి, ఇటు చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి, వీడు ఎక్కడ పెట్టాడో చూడండి.
బాబు
<laughs>
పోలీసు రావాలా పబ్లిక్?
చిన్న యాడో ఒక సెంటర్
ఇప్పుడే ఎత్తుతా షరాబ్ బజారు ఎత్తటానికి ఆ వెహికల్స్ కి ఎట్లా యూనిఫామ్లు మేము అప్పటికి మేము ఒకళ్ళ ఇద్దరం పట్టుకొని లారీ మీద పెడతాం.
పబ్లిక్ తెచ్చే
ఇట్లా మనం ఎన్నని ఎత్తుతాం. అదే టోయింగ్ వెహికల్ ఉందనుకోండి, 10 నిమిషాల్లో 20 బండ్లు బండ్లు బండ్లు. ఈరోజు మా మేడం గారు ఆకస్మికంగా తనిఖీ చేసేసరికి మేము మా traffic తోటి
నేను మార్నింగ్ ఈరోజు కాదు, మార్నింగ్ మేడం దగ్గర పోయి మేడం శరబజార్ పోదాము.
5 గంటలకే. కానీ ఏం సుఖం. ఓకే, ఈ రోజు ఇప్పుడు వాళ్ళందరూ ఏమన్నారు తెలుసు మేడం గారితో, రేపటి నుంచి అంతా ఒక లైనే ఉంటే రెండో లైన్ ఉండవన్నారు. హెల్మెట్ వేసుకుంటారా?
ఇంత పెద్ద ఆదానికి ఎంతమంది ఉండాలనేది తెలియదు.
హెల్మెట్ ఒక్కడే వేసుకోడు.
గవర్నమెంట్ తెలియదు.
కానీ మన ప్రాణం పోయిన తర్వాత మాత్రం ఆలోచన ఇచ్చిన తర్వాత
दुआ वकील साहब की दुआ।
అంత స్పీడ్ పోకుండా ఉంటే బాగుండేది, హెల్మెట్ పెట్టుకుంటే బాగుండేది. చెప్పి చెప్పి నోర్లు పోతున్నారు. మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే ఎవరో ఒకరు చెప్పాల్సిన పని లేదు. హెల్మెట్ పెట్టుకోండి. టౌన్ లో 40 దాటొద్దు, బయట హైవేలో 80 దాటొద్దు. గుర్తుపెట్టుకోండి, టౌన్ లో 40 దాటొద్దు, హైవేలో 80 దాటొద్దు. హెల్మెట్ పెట్టుకోండి. పంచపాండవులు అంటే driving licence, RC, insurance, pollution, helmet. ఈ పంచపాండవులు మీ దగ్గర ఉంటే యమధర్మరాజు మీ దగ్గరికి రాడు. అంటే మీకు యాక్సిడెంట్ కాకుండా మీ ప్రాణాన్ని చూడు, చెప్పి చెప్పి కొంతే పోతుంది, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోవచ్చు అని చెప్పి. ఏమయ్యా షాపోళ్ళు మీరు అన్నం తింటున్నారా, ఇంకెవరు తింటున్నారా? ఇప్పుడే కదా, ఇప్పుడే కదా చెప్పింది. రేపు పోతా ఏం కట్టకపో మనం, ఆ 6 అడుగుల స్థలమే, నువ్వైనా నేనైనా. ఇప్పుడే ఇంతమంది వచ్చాము, డిఎస్పీ మేడం గారు మేము ఒక మాట చెప్పొచ్చు కదా వాళ్ళకి, చెప్పరు. ఎందుకంటే అటు పెట్టుకుంటే ఆ కస్టమర్ ఆ షాపుకు పోతారని. సిగ్గుండాలా? చదువుకున్నావా? దేనికి చదువు సంకనాకనా? నీ గాలి సాకులోనే ఎవరు పట్ట ఏ షాపుకి తెలుసు. ఇక్కడ అన్ని ఉన్నాయి, లోపల పెట్టుకోవాలని తెలీదా? ఎవరు నీది? ఎవరిదిరా బాబు? మసభయ్య కాదండి. ఇప్పుడు వాళ్ళు కస్టమర్లు ఇప్పుడు అదిగో వాడిని అడిగితే గోనెగండ్ల నుంచి వచ్చినాను సార్. మరి మీ బాధ్యత అది కదా.
ఎవరిది చిన్న
అది కొద్దిగా పిల్లల్ని పిలిపించాక దొబ్బండి కదా.
సర్రా, అటు పక్కనే పెట్టి కానీ.
పట్టుకొని ఇంత అలవాటు.
ఏ బాబు, ఎవరిది? ఏమ్మా, అటు పక్క పెట్టు. మళ్ళీ సైడ్ లాకు. ఇప్పుడు నా బండి పోవటానికే తోవలేదు. రైట్, పండి అడపండి,
ఇది ఎవరిది ఇట్లా కూడా?
పండి అడపండి. ఎక్కడంటే మేడం గారు.
షికార్పేటలో ఆటో.
వెళ్ళిపోతారు.